క్రైస్తవ జీవితంలో సరిచేసుకుంటాం అనేది చాలా ప్రాముఖ్యం. ఏదో మనం వేషధారణతో అలంకరణగా వాడుకగా వేడుకగా భక్తి చేస్తే మహిమ ప్రపంచం మనం పొందటం చాలా కష్టం. మందిరం వెళ్ళడానికి ఎంత ఉన్నతమైన ప్రవేశం ఉందో నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవడానికి అంత ప్రయాస అవసరం. ఈ లోకంలో ఒక ఉద్యోగాన్ని సంపాదించుకోవడానికి ఇంత కష్టపడాల్సిన పరిస్థితి ఏర్పడితే దేవుని దర్బారు చేరి పరిశుద్ధుల నివాసం సంపాదించుకోవడానికి చాలా ప్రయాసపడాలి. కాబట్టి ప్రియులారా, ఈ దినాల్లో జీవితాన్ని చాలా జాగ్రత్తగా కట్టుకుంటూ ప్రార్థన, వాక్యం, ఉపవాసం, సహవాసం, సాక్ష్యం, సువార్త చేత జీవితాన్ని నిర్మించుకోవాల్సిన వారు ఉన్నాం. యేసు మీ జీవితంలో దాటిపోకుండా ఉండాలి అంటే ప్రార్థించే వారికి ఉండాలి. ఈ దినాలు ఎంత శాపగ్రస్తమైన అంటే అనేక మంది వాక్యంలో నిష్ణాతులుగా ఉన్న, వాక్యాన్ని ఆమూలాగ్రంగా ఎరిగిన, ప్రార్థన విషయంలో ద్వేషాన్ని కలిగిన వారు ఉన్నారు. ప్రభుకి దూరమయ్యేటట్టు వారుగా ఉన్నారు. సోదరి స్నేహితుడా, ఈ వారంలో ప్రార్థించి ఎన్ని దినాలు అయిపోయింది? ప్రార్థన సహవాసం లేకుండా నీవు నీ జీవితంలో రోజుల్ని గడిపేయటం చాలా ప్రమాదకరం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే మాట ఏంటంటే, ప్రార్థన లేని వారు ఎండిపోతారు, ప్రార్థన లేని వారు అనారోగ్యానికి లోనవుతారు, దేవునితో సహవాసం లేని వారు సాధారణమైన ఆ అవిశ్వాస సంబంధమైన బలహీన పరిస్థితుల్లో లోనైపోతారు. ప్రార్థన పెరిగితే సమస్య చిన్నదైపోద్ది, ప్రార్థన పెరిగితే అభిషేకం పెరిగిపోద్ది, ప్రార్థన పెరిగితే దేవుని ఆలోచన చేత ప్రత్యక్షతలు కలిగిన మనసు చేత నింపబడి ఒక వైరాగ్యంతో కూడిన అనుభవంలో మనం నింపబడే అవకాశం ఉంది.